భారతదేశం అపారమైన భౌతిక, సాంస్కృతిక సంపదలకు నిలయం. ఎంతో విలువైన భారతదేశ సంపదను కొల్లగొట్టడానికి బ్రిటిష్ వారు మన దేశంలోకి వర్తకం పేరుతో ప్రవేశించారు. ఎంతో బలమైన శౌర్య పరాక్రమాలు కలిగిన భారత జాతిని జయించడానికి బ్రిటిష్ వారు అవలంబించిన సూత్రం విభజించు పాలించు. ఇరవై మూడు జూన్ పదిహేడు వందల యాభై ఏడు బెంగాల్ సమీపంలోని ప్లాసీ ప్రాంతం. బెంగాల్ నవాబు సిరాజుద్దౌలా సైన్యానికి రాబర్ట్ క్లైవ్ సారథ్యంలోని బ్రిటిష్ సైన్యానికి మధ్య యుద్ధం జరిగింది. సిరాజుద్దౌలా దగ్గర సర్వ సైన్యాధ్యక్షుడిగా ఉన్న మీర్జాఫర్ బ్రిటిష్ వారి ఆశలకు లొంగిపోయి ద్రోహం చేయడంతో సిరాజుద్దౌలా ఓడిపోయి ఘోరంగా చంపబడ్డాడు. ప్లాసీ యుద్ధంలో గెలవడం ద్వారా ముందుగా బెంగాల్లో, ఆ తరువాత భారతదేశం అంతటా బ్రిటిష్ సామ్రాజ్యం విస్తరించింది. భారతదేశంలోని చాలా ప్రాంతాలను బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలించసాగింది. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీలో అవినీతి పెరిగిందని గ్రహించిన బ్రిటిష్ ప్రభుత్వం పదిహేడు వందల డెబ్బై మూడులో బ్రిటిష్ రెగ్యులేటింగ్ చట్టాన్ని తీసుకువచ్చింది. ఈ చట్టం ద్వారా బెంగాల్ ఫోర్ట్ విలియంను పాలించడానికి, ఈస్ట్ ఇండియా కంపెనీ పనులను పర్యవేక్షించడానికి బ్రిటిష్ గవర్నర్ జనరల్ను నియమించింది. పదిహేడు వందల డెబ్బై మూడు నుండి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకు చాలామంది గవర్నర్ జనరల్స్గా పనిచేసినప్పటికీ వారిలో మన దేశాన్ని ప్రభావితం చేసిన ఐదుగురు గురించి ప్రధానంగా చెప్పుకోవచ్చు. వారు Warren Hastings, Cornwallis, Lord Wellesley, William Bentinck, Dalhousie.
వంశీ, ఏ విషయం గురించి నాన్న అంత టెన్షన్ పడుతున్నావు? ఏమైంది?
అబ్బా ఏం లేదమ్మా, రేపు మా స్కూల్లో థియేటర్ డే కదా, నేను స్టేజ్ పై స్పీచ్ ఇవ్వాలి, దాని గురించి అక్కతో మాట్లాడుతున్నాను.
ఓహో, ఏ అంశం గురించి మాట్లాడాలి నువ్వు?
అదా బ్రిటిష్ గవర్నర్ జనరల్స్ అనే ముఖ్యమైన అంశంపై అమ్మా.
బ్రిటిష్ గవర్నర్ జనరల్సా? ఓ సంతే కదా, ఆ విషయం గురించి నేను చెప్తాలేరా, టెన్షన్ ఎందుకు?
పాపం కాస్త చెప్పమ్మా, తమ్ముడు అప్పటి నుంచి టెన్షన్ పడుతున్నాడు.
అవునవును, భారతదేశపు మొట్టమొదటి British governor general Warren Hastings. ఈయన ఇంగ్లండ్లో ఆక్స్ఫర్డ్ షైర్లోని చర్చిల్ అనే ప్రాంతంలో ఆరు డిసెంబర్ పదిహేడు వందల ముప్పై రెండున ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాడు. ముందుగా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీలో క్లర్క్గా చేరి ఆ తర్వాత పదిహేడు వందల యాభై ఆగస్టులో భారతదేశానికి వచ్చాడు. అంచెలంచెలుగా ఎదిగి అక్టోబర్ ఇరవై పదిహేడు వందల డెబ్బై నాలుగులో గవర్నర్ జనరల్గా బాధ్యతలు చేపట్టాడు. వారెన్ హేస్టింగ్స్ గవర్నర్ జనరల్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే బెంగాల్లో అప్పటి వరకు ఉన్న ద్వంద్వ ప్రభుత్వాన్ని ఈయన రద్దు చేశాడు. ద్వంద్వ ప్రభుత్వము అంటే ఒకే రాజ్యాన్ని ఇద్దరు పరిపాలించే విధానాన్ని ద్వంద్వ ప్రభుత్వము అంటారు. అప్పట్లో బెంగాల్ను బ్రిటిష్ వారు, బెంగాల్ నవాబు ఇద్దరు కూడా పరిపాలించేవారు.
ఇద్దరు పరిపాలించడం ఏంటమ్మా, వింతగా ఉంది.
అవును, ప్లాసీ యుద్ధం తర్వాత ప్రజల నుండి పన్నులు వసూలు చేసే దీవానీ అధికారం బ్రిటిష్ గవర్నర్కుంటే మిగిలిన పాలనాధికారం అంతా ఈ బెంగాల్ నవాబ్కుండేది.
ఓ, అంటే బెంగాల్ నవాబే రాజు అన్నమాట.
అదే మరి ఆంగ్లేయుల చతురత. డబ్బంతా బ్రిటిష్ వారే వసూలు చేసుకుంటే పరిపాలన చేయడానికి నవాబుకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అది సంగతి.
అవును కదా, అయితే వారెన్ హేస్టింగ్స్ ద్వంద్వ ప్రభుత్వాన్ని రద్దు చేయగానే నవాబుకున్న నామమాత్రపు అధికారము కూడా పోయిందన్నమాట.
అయితే భారతీయుల నమ్మకాలు, మనోభావాలు దెబ్బతినకుండా వారిని పరిపాలించడానికై భారతీయ న్యాయ సూత్రాలను, పాలనా పద్ధతులను బాగా అవగాహన చేసుకున్నాడు హేస్టింగ్స్. అంతేకాకుండా హిందూ ధర్మశాస్త్రాలలోని సారమంతా ఇమిడి ఉండేలాగా న్యాయ సూత్రాలు రూపొందించాడు. ప్రజలకు న్యాయం అందించడానికి ప్రతి జిల్లాలోనూ సివిల్, క్రిమినల్ కోర్టులు కూడా స్థాపించాడు.
ఒక బ్రిటిష్ అధికారి భారతీయుల జీవన విధానం గురించి తెలుసుకొని వారికి అనుకూలంగా పాలన చేయడం గొప్పే కదమ్మా.
అవును.
మరి వర్తకం విషయంలో ఏదైనా పక్షపాతం చూపాడా?
లేదు యామిని, అంతకుముందు ఈస్ట్ ఇండియా కంపెనీ వాణిజ్య పన్నుల విషయంలో పక్షపాతం చూపేది. కానీ వారెన్ హేస్టింగ్స్ వచ్చిన తర్వాత ఆంగ్లేయ, భారతీయ వర్తకులు ఇరువురిపైన సమానమైన పన్నులు విధించాడు.
అయితే బ్రిటిష్ వర్తకుల అవినీతి అరికట్టబడిందన్నమాట.
అవును, భూమి శిస్తు విషయంలో కూడా గొప్ప మార్పులు తీసుకురావడానికి ప్రయత్నించాడు. అలాగే బెంగాల్, బీహార్ ప్రాంతాల్లో భూమి శిస్తు వసూలు చేసే హక్కు కోసం వేలం వేసే పద్ధతిని ప్రవేశపెట్టాడు.
వేలం వేసే పద్ధత అంటే ఏ విధంగా అమ్మా?
వేలం వేసే పద్ధతి అంటే ఒకే ప్రాంతానికి చెందిన భూమి నుండి శిస్తును వసూలు చేయడానికి పోటీ పెట్టేవాళ్ళు. ఎవరైతే ఎక్కువ డబ్బును చెల్లిస్తామని చెప్తారో వాళ్ళకి ఆ ప్రాంతంలో రైతుల నుండి శిస్తు వసూలు చేసే అధికారం ఐదేళ్ల పాటు దక్కుతుంది. కానీ ఈ పద్ధతి సరైన ఫలితాలనివ్వలేదు. ఈ విషయాన్ని వారన్ హేస్టింగ్సే స్వయంగా అంగీకరించాడు.
వారన్ హేస్టింగ్స్ ఇంకా ఏ పనులు చేశాడమ్మా?
వారన్ హేస్టింగ్స్ ఇంకా ఏ ఏ పనులు చేశాడంటే అనేక రకాలైన పరిశ్రమలను ప్రోత్సహించాడు, దొంగల ముఠాలను అరికట్టాడు, మైసూర్ మహారాష్ట్ర యుద్ధాలలో వ్యూహాత్మకంగా వ్యవహరించి బ్రిటిష్ సామ్రాజ్య వ్యాప్తికి తోడ్పడ్డాడు. ఇంకా తాను చేసిన ఎన్నో సంస్కరణల కారణంగా వారన్ హేస్టింగ్స్ భారతదేశ చరిత్రలో ప్రముఖ స్థానాన్ని ఆక్రమించాడు. ఈయన ఇరవై అక్టోబర్ పదిహేడు వందల డెబ్బై నాలుగు నుండి ఒకటి ఫిబ్రవరి పదిహేడు వందల ఎనభై ఐదు వరకు గవర్నర్ జనరల్ పదవిలో కొనసాగాడు. వారన్ హేస్టింగ్స్ తర్వాత కారన్ వాలిస్ను గవర్నర్ జనరల్గా నియమించింది బ్రిటిష్ ప్రభుత్వం. ఈయన లండన్లో ముప్పై ఒకటి డిసెంబర్ పదిహేడు వందల ముప్పై ఎనిమిదిలో జన్మించాడు. పన్నెండు సెప్టెంబర్ పదిహేడు వందల ఎనభై ఆరు నుండి బ్రిటిష్ గవర్నర్ జనరల్గా పదవీ బాధ్యతలను స్వీకరించాడు.
ఈయన కూడా వారన్ హేస్టింగ్స్ లాగే ఈస్ట్ ఇండియా కంపెనీలో ఉద్యోగా?
కాదు, ఇతను గవర్నర్ జనరల్ కాకమునుపు బ్రిటిష్ సైన్యానికి అధిపతిగా ఉండేవాడు.
మరి కారన్వాలిస్ ఏ పనులు చేశాడమ్మా?
కారన్ వాలిస్ చాలా సంస్కరణలు చేశాడమ్మా. కాకపోతే అవన్నీ కూడా బ్రిటిష్ వారికి లాభాన్ని చేకూర్చేవే. ఆయన చేసిన ప్రధాన సంస్కరణ శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి. ఈ పద్ధతిలో ఒక ఎస్టేట్ని ఒక జమీందారికి పదేళ్ల కాలం పాటు అప్పగించి ఏడాది కింద శిస్తు చెల్లించాలి అని నిర్ణయిస్తారు. జమీందారులు ఏం చేస్తారు? రైతుల నుంచి ఈ పన్నులు వసూలు చేసి తిరిగి ప్రభుత్వానికి చెల్లిస్తారు.
ఓహో, వారన్ హేస్టింగ్స్ ప్రవేశపెట్టిన వేలం వేసే శిస్తు పద్ధతి స్థానంలో శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ప్రవేశపెట్టాడన్నమాట.
అంటే ఇదొక పద్ధతి ప్రకారం సాగిపోయే శాశ్వత విధానం అన్నమాట.
అవును, కానీ ఇది రైతుల పాలిట శాపంగా మారింది. వర్షాలు కురవక పంటలు పండకపోయినా జమీందారులు రైతుల నుంచి పన్నులు వసూలు చేసేవాళ్ళు. దీంతో జమీందారులు ధనవంతులుగా, రైతులు నిరుపేదలుగా మారిపోయారు. ఇతను చేసిన మరో ముఖ్యమైన సంస్కరణ న్యాయ సూత్రానికి సంబంధించింది. దాన్ని కారన్ వాలిస్ కోడ్ అని అంటారు.
కారన్వాలిస్ కోడ్ పేరు భలేగా ఉంది. ఇందులో ఆయన పేరే ఉంది. ఇంతకు కారన్వాలిస్ కోడ్ అంటే ఏంటమ్మా?
కారన్ వాలిస్ కోడ్ అంటేనా భారతదేశ న్యాయస్థానాలలో అమలు చేయాల్సిన న్యాయ సూత్రాల క్రోడీకరణ అన్నమాట. ఈయన హయాంలో సంచార న్యాయస్థానాలను ఏర్పాటు చేశాడు. అలాగే భారతదేశంలో అమలులో ఉన్న గ్రామ పంచాయతీ వ్యవస్థను రద్దు చేశాడు.
మరి భారతీయుల పట్ల కారన్వాలిస్ ఎలాంటి అభిప్రాయంతో ఉండేవాడు?
ఈయన భారతీయుల్ని అస్సలు నమ్మేవాడు కాదు. ఉన్నత పదవుల్లో కేవలం యూరోపియన్లని నియమించి తక్కువ స్థాయి పదవుల్లో భారతీయుల్ని నియమించేవాడు.
పదిహేడు వందల ఎనభై ఆరులో జరిగిన మూడో మైసూరు యుద్ధంలో టిప్పు సుల్తాన్ను ఓడించి అతని నుండి సగం రాజ్యాన్ని ఆక్రమించుకుని బ్రిటిష్ సామ్రాజ్య విస్తరణకు కీలక పాత్రను పోషించాడు. ఈయన ఇరవై ఎనిమిది అక్టోబర్ పదిహేడు వందల తొంభై మూడు వరకు, అంటే సుమారు ఏడు సంవత్సరాల పాటు బ్రిటిష్ గవర్నర్ జనరల్గా పనిచేసి పరిపాలనలో తనదైన ముద్ర వేశాడు.
అంటే కారన్ వాలిస్ బ్రిటిష్ సైన్యాధ్యక్షుడిగా పనిచేసిన అనుభవంతో భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వాన్ని బాగానే విస్తరింపజేశాడన్నమాట.
అవునమ్మా, భారతదేశంలో పనిచేసిన ముఖ్యమైన ఐదుగురు గవర్నర్ జనరల్స్లో ఇద్దరి గురించి ఇప్పుడు మీరు బాగా తెలుసుకున్నారు కదా, అర్థమైందా?
అవును, చాలా బాగా అర్థమైందమ్మా.
గుడ్. అయితే వంశీ, నువ్వు వారెన్ హేస్టింగ్స్ గురించి చెప్పు.
వారెన్ హేస్టింగ్స్ మొట్టమొదటి బ్రిటిష్ గవర్నర్ జనరల్. ఇరవై పది పదిహేడు వందల డెబ్బై నాలుగు నుండి ఒకటి రెండు పదిహేడు వందల ఎనభై ఐదు వరకు గవర్నర్ జనరల్గా పనిచేశాడు. ప్రతి జిల్లాలో సివిల్, క్రిమినల్ కోర్టులను ఏర్పాటు చేశాడు. బెంగాల్లో ద్వంద్వ ప్రభుత్వాన్ని రద్దు చేశాడు. భూమి శిస్తు వసూలు కోసం వేలం వేసే పద్ధతిని ప్రవేశపెట్టాడు.
చాలా బాగా చెప్పావు వంశీ. ఇప్పుడు కారన్ వాలిస్ గురించి యామిని చెప్తుంది, చెప్తావా?
ఓ తప్పకుండా అమ్మా. పన్నెండు తొమ్మిది పదిహేడు వందల ఎనభై ఆరు నుండి ఇరవై ఎనిమిది పది పదిహేడు వందల తొంభై మూడు వరకు బ్రిటిష్ గవర్నర్ జనరల్గా పనిచేశాడు. శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ప్రవేశపెట్టాడు. కార్న్వాలిస్ కోడ్ను రూపొందించాడు. సంచార న్యాయస్థానాలను ఏర్పాటు చేశాడు. మూడో మైసూర్ యుద్ధంలో టిపు సుల్తాన్ను ఓడించి అతని రాజ్యంలో సగం ఆక్రమించి సామ్రాజ్యాన్ని విస్తరింపజేశాడు.
వెరీ గుడ్, ఇద్దరు కూడా చాలా బాగా చెప్పారు. సరే వెళ్ళి ఆడుకోండి ఇప్పుడు.
సరేనమ్మా.
సరేనమ్మా.